ఇది అందరికీ తెలిసిన విషయమే. దీంట్లో భూమి కోల్పోతున్న వాళ్ళందరూ మనం బాధితులం కాబట్టి KCR ఫామ్ రోడ్డు బాధితుల సంఘంగా ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో కొండాపురంలో కూడా కమిటీ మొట్టమొదటిసారి చేయడం జరిగింది. ఇవాళ ఏదైతే సుమారు 67 మందికి దత్తాపల్లి రోడ్డు చూసినట్టుగా మీ లిస్టులో కనపడుతుంది, పేర్లు ఆ సంఖ్య చూస్తే సరే ఒకటి రెండు ఇటు ఉంది. ఈ ఇచ్చిన దాంట్లో చాలా మంది నేను ఆర్డీఓ గారి దగ్గర కొండాపురం తరఫున నేను అటెండ్ కావడం జరిగింది. దత్తాయిపల్లి మీరు ముందు మాట్లాడుతూ కొంచెం మేము లేట్ రావడం జరిగింది. మీరు మాట్లాడిన విషయాలు కూడా విన్నాం. ఒక మాటలో చెప్పాలనంటే ఈ రోడ్డుకు సంబంధించి పూర్తి స్థాయిలో అవసరానికి మించి రోడ్ వేస్తున్న పరిస్థితి ఉన్నది. రోడ్ వేసేటప్పుడు ఎక్కడనైనా కొన్ని పద్ధతులు ఉంటాయి, ప్రభుత్వం పాటించాల్సిన పద్ధతులు ఉంటాయి. ఈ ప్రభుత్వం పాటిస్తున్న పద్ధతులు ఎక్కడ కూడా ఈ రోడ్లో కనపడలేదు. మరి దేశంలో లేని చట్టాలు సపరేట్ ఈ రోడ్డుకే వచ్చినాయా? ఇది మన నేషనల్ హైవేనా? నేషనల్ హైవే వేసేటప్పుడైనా ఏ రోడ్ వేసేటప్పుడైనా కొన్ని జాగ్రత్తలు గవర్నమెంట్ పాటిస్తుంది, చేయాలి కూడా, బాధ్యత అది. ఒక యాక్ట్ చట్టం ప్రకారం ఇష్టం ఉన్నట్టు వ్యక్తుల కోసం కాదు ఇది. ఏ గవర్నమెంట్ ఉన్నా, ఇలా కేసీఆర్ ఉన్నా, రేపు ఇంకో కాంగ్రెస్ ఉన్నా, లేకపోతే బీజేపీ ఉన్నా, ఎవరున్నా అధికారంలో ఎవరున్నా ప్రజల భూముల్ని తీసుకొని రోడ్ వేయాల్సి వచ్చినప్పుడు దానికి కొన్ని ఫార్మాలిటీస్ పాటించాల్సి ఉంటుంది. ఈ రోడ్ వేసేటప్పుడు అన్నీ ఉల్లంఘించినారు. మొట్టమొదటిసారిగా ఒక నోటిఫికేషన్ వేయాలి గవర్నమెంట్, ఈ రోడ్ వేస్తున్నాం అనేది నోటిఫికేషన్ లేదు. ఇది మనం చెప్తుంది కాదు, గవర్నమెంట్ ఇచ్చిన యూపీఏ గవర్నమెంట్ పోతూ పోతూ ఒక చట్టాన్ని ఇచ్చింది, 2013 భూసేకరణ చట్టం. ఆ చట్టంలో పొందుపరిచిన నేను ఆర్డీఓ గారు మాట్లాడినంత కూడా 2013 భూసేకరణ చట్టం గురించి నష్టపరిహారం చెప్పినాడు. మరి ఈ నష్టపరిహారం చట్టం చెప్తున్నప్పుడు ఈ చట్టంలో ఉన్న ఎందుకు మీరు ఫాలో కాలేదు? కనీసం ఒక పబ్లికేషన్ ఇవ్వాలి, పేపర్ ప్రకటన ఇవ్వాలి. రెండు పత్రికల్లో కనీసం మన తెలుగు భాషలో, ఇక్కడ తెలుగు సంబంధించిన తెలుగు భాషలో ప్రధాన పత్రికలు కనీసం రెండు పేపర్లలోనైనా మన లోకల్గా వచ్చే పేపర్లో రావాలి. ఏ పేపర్లో కూడా కేసీఆర్ ఫామ్ హౌస్ నుంచి రోడ్ వేస్తున్నట్టు కానీ, లేకపోతే దత్తాయిపల్లిలో భూములు లాస్ అవుతున్నారని కానీ, కొండాపురం కానీ వెంకటాపురం కానీ ఏదన్నా గ్రామంలో భూములు పోతున్నట్టు రోజు పేపర్ చదువుతాం, ఎన్నడూ కనపడలే, ఎక్కడ ఒక ముక్క కూడా కనపడలే. ఇది అందరికీ తెలిసి ఎక్కడ కూడా ఇయ్యలే. మరి ప్రభుత్వం నోటిఫికేషన్ ఇవ్వకుండా, ఒక పబ్లికేషన్ ఇవ్వకుండా గ్రామ పంచాయతీ దగ్గర గెజిట్ అతికించాలి. గ్రామ పంచాయతీ దగ్గర ప్రభుత్వం విడుదల చేసిన ఏదైతే గెజిట్ ఉన్నదో రోడ్ ఎందుకు వేస్తున్నా అనే దాన్ని గ్రామ పంచాయతీలో డిస్ప్లే పెట్టాలి. గ్రామ పంచాయతీలో ఏమైనా లిస్ట్ ఉందా? అసలు రోడ్ ఏ నుంచి ఏడికి వేస్తున్నావు, ఎంతమంది పోతున్నారు అనేది ఉన్నదా? ఏదీ లేదు. అంటే ఇష్టానుసారంగా తన అవసరాలకు అనుగుణంగా ఎవడడ్డు వస్తాడు, నేను పైన తొక్కుకుంటా పోతానే పద్ధతులు ఇవాళ పేదలు, బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన పేదల భూముల్ని తొక్కుకుంటూ ఇలా బుల్డోజర్లతో వెళ్ళిపోతే మరి వీళ్ళు మనుషులు కాదా? ఒక మనిషి కోసం వేస్తున్నావు కదా రోడ్డు, ఒక ఆయన అవసరాల కోసం వేస్తున్నావు కదా.
మరి ఇక్కడ ఉన్న మనుషులు వీళ్ళు ప్రాణులు కాదా? లేకపోతే ఈ సంబంధించిన భూమి కానీ ఈ కానీ కనీసం విలువలోకి తీసుకోవాల్సిన అవసరం లేదా? అందుకే మొట్టమొదట ఈ రోడ్డు ప్రారంభ దశలోనే కొండాపురంలో గత సంవత్సరంలోనే మేము కొండాపురంలో జరుగుతున్నప్పుడు జహాంగీర్ వాళ్ళ ఊళ్ళో అక్కడ రైతులను సమావేశపరిచినాం. అక్కడ సమావేశపరిచే స్పష్టంగా ప్రకటన చేసినాం, ప్రభుత్వం ఒకవేళ వేయాలనుకుంటే ఇక్కడ ముందు గుర్తించండి ఎవరెవరు ల్యాండ్స్ పోతున్నాయి. అసలు మార్కింగ్ అనేది ఇంతవరకు కరెక్ట్గా లేదు. ఇవాళ దత్తాయిపల్లిలో చూసినా, నేను వెంకటాపురం చూసినా, కొండాపురం చూసినా, ఏడ చూసినా మార్కింగ్ ఏ నుంచి అసలు ఎన్ని ఫీట్ల రోడ్ వస్తుంది క్లారిటీ లేదు. వాళ్ళకు కలబడ్డప్పుడు రాత్రిపూట ఒక ఆలోచన, తెల్లారు ఒక ఆలోచన అన్నట్టుంది. ముఖ్యమంత్రి ఆలోచన ఎట్టుందో అదే అమలవుతున్నది. ఇవాళ నువ్వు ఎంత రోడ్ అని అంటే అధికారిని నిన్న అడిగితే ఒక ఆయన 40 ఫీట్లు అంటాడు, ఒక ఆయన 60 ఫీట్లు అంటాడు. కొండాపురం దగ్గర ఈడ 100 ఫీట్లు అంటున్నారు. 100 ఫీట్లు అన్నప్పుడు మరి నీకు 50 ఫీట్లు రోడ్డుకి ఇటు అటు పోతుంది కదా, మార్కింగ్ చేయొచ్చు కదా. అంటే ఒక స్పష్టత లేదు. అసలు ఇది ప్రభుత్వం అనుకోనేస్తున్న రోడే అయినప్పుడు ఏ రోడ్ అయినా ప్రజల భూములు తీసుకునేటప్పుడు ప్రజా అవసరాల కోసం రోడ్ వేయాలి, వ్యక్తుల అవసరాల కోసం కాదు. ఇక్కడ ప్రజల డిమాండ్ ఉన్నదా? పోనీ వేస్తున్నావు, గుట్ట డెవలప్ చేస్తున్నావు, మరి గుట్ట డెవలప్ ప్రజల కోసమే అయినప్పుడు ఇక్కడుంది ప్రజలే కదా, వీళ్ళని ఎందుకు పరిగణలోకి తీసుకో? అందుకే ఎక్కడ కూడా నోటిఫికేషన్ వేయడంలో కానీ, కనీస పబ్లికేషన్లో కానీ, గెజిట్ విడుదలలో కానీ ఏడ కూడా కనీస ఫార్మాలిటీస్ గవర్నమెంట్ పాటించలేదు. అందుకే కొండాపురంలో ఆ రోజు మేము ఆడ లొల్లి పెట్టి వాళ్ళందరినీ తీసుకొని జిల్లా భువనగిరి ఆడ ఈ ఆఫీస్ ముందు లొల్లి పెడితే అప్పుడు ఒక వారం రోజుల తర్వాత నుంచి మీరు కనుక నోటీసులు ఇవ్వకుండా రోడ్ వేస్తే బాగుండదని ఇదే జహాంగీర్ వాళ్ళ బావి దగ్గర రోడ్ వేస్తుంటే మేము బండి అడ్డం పెట్టి లారీని ఇప్పుడు నువ్వు ఇటనే వేస్తే మాత్రం నేను లారీ తగలబెడతామని గట్టిగా బండి తీసి సీసా తీసి పెట్రోల్ తీస్తామని చెప్పి అన్న తర్వాత ఆగింది. ఆ రోజు నుంచి అక్కడ ఆగిపోయింది. అంటే తెగించి ఎవరైనా ధైర్యం చేసి అడిగితే తప్ప ప్రభుత్వం ఆలోచనలు, ఇది ప్రభుత్వం పాటించాల్సిన పద్ధతి కదా. ఎంతమంది వాళ్ళ మనం ఈ పూట కష్టపడితేనే కుటుంబాలు గడిచే పరిస్థితి, ఎవరి పని ఎవరి వ్యవసాయం ఎవరి కష్టం వాళ్ళు చూసుకునే పరిస్థితి. ఈ రోడ్డు గురించి కావాలి కాసుకొని లేకపోతే ఇట్టెట్ట అని చెప్పి ఆపే పరిస్థితి ఆలోచనలు అందరు లేదు. పోతే నాది పోద్ది, వాళ్ళది పోతే నాది పోద్ది అనుకునే సాధారణ ప్రజలే ఎక్కువ ఉంటారు. కాబట్టి ప్రభుత్వము కావాలని ఉద్దేశపూర్వకంగా నిర్లక్ష్యం చేస్తున్నది. అందుకే దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. KCR farm house road బాధితుల సంఘంగా మనం అందరం ఐక్యంగా ఉండాల్సిన అవసరం ఉంది. ఒకటే మన డిమాండ్ ఏంది అంటే, రోడ్ వేస్తున్నప్పుడు ఫస్ట్ ఇప్పుడు చేయాల్సింది మార్కింగ్ అనేది క్లియర్గా ఉండాలి. ఎక్కడి నుంచి ఎక్కడికి రోడ్డు పోతుంది అనేది క్లియర్ చేయాలి. దాంతోపాటు ఇందులో ఎంతమంది రైతులది పోతున్నదో, ఎంత పోతున్నదో నిర్దిష్టంగా ఉండాలి. అది కూడా లేదు. చాలా దిక్కుల ఇంత భూమి పోతుందని అట్లా 2 గుంటలు వేస్తుంటే అక్కడ 10 గుంటలు పోతున్నారు. ఒక ఆయన 4 గుంటలు పోతే ఆ అరగుంట అని రాసినారు. అంటే లెక్క లేని పరిస్థితి ఉన్నది, ఎక్కడ ఏడా క్లియర్గా లేదు. అందుకే మనకు కావాల్సింది ఏంటంటే ప్రభుత్వము నిర్దిష్టంగా మార్కింగ్ చేయాల్సిన అవసరం ఉన్నది. ఎవరిది ఎంత పోతుందో నిర్దిష్టంగా ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. ఇవ్వడమే కాదు, దీంట్లో జరుగుతుంది ఏంటంటే ఇప్పుడు మార్కెట్ రేటు ఇక్కడ సుమారు కోటి రూపాయల దాకా లేదు, రోడ్డెమ్మటి కోటి రూపాయల దాకా నడుస్తున్నది. గవర్నమెంట్ కట్టిస్తున్న రేటు అది ఎందుకు సరిపోదు? ఒకవేళ ఇదే భూములు కనుక ఇక్కడ మంత్రులయో లేకపోతే ఎమ్మెల్యేలయో రోడెమ్మటి ఉంటే ఇదే పద్ధతి పాటించేటోళ్ళ. ఇవాళ రింగ్ రోడ్లు వేసేటప్పుడు హైదరాబాద్ చుట్టూ చూసిన ఓఆర్ఆర్ వేసేటప్పుడు చాలామంది అధికారంలో ఉన్నప్పుడు అప్పుడు మినిస్టర్లు వీళ్ళు వాళ్ళు చుట్టూ కొనేసుకుంటే రోడ్డు దగ్గర భూములు ఉంటే వాళ్ళు ఇష్టమున్న రేటు పెంచుకున్నారు. కానీ మన దగ్గరికి వచ్చేటప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళంతా పేదలే, ఎవడు పెద్ద డబ్బున్నోళ్ళు లేడు, అరగుంట గుట్ట పోతున్న వాళ్ళు ఎక్కువ ఉన్నారు, ఎకరాలు ఎకరాలు పోతున్న వాళ్ళు ఎవరు లేరు. మరి ఈ ఉన్న కొంత భూమి ఈ కొండాపురంలో అయితే పాప ఒక ఆమె గుడిసె ఉన్నది, పోచమ్మ గుడిసె కూడా పోతుంది మొత్తం. ఆమెకు ఉండటానికి ఇల్లు లేదు, చేసుకుంటానికి వ్యవసాయం లేదు, ఏది లేదు. మరి ఇదే 2013 చట్టంలో భూములు కోల్పోతున్న వాళ్ళకి ప్రభుత్వం ఏదైతే అవసరాల కోసం తీసుకుంటుందో వాళ్ళకు ఉద్యోగం కూడా ఇవ్వాలి. మరి ఇక్కడ ఇంతమంది భూములు పోతున్నాయి కదా, ఉన్న ఎంతో కొంత పోతుంటే ఇక్కడ నష్టపోతున్న వీళ్ళని ఆదుకోవడం కోసం గుట్ట డెవలప్మెంట్ కోసమే కదా చేస్తుంది. ఆ గుట్ట దేవస్థానంలో ఇక్కడ ఉన్న వాళ్ళకి ఎందుకు ఉద్యోగ అవకాశాలు ఇవ్వకూడదు? ఇక్కడ లోకలే కదా, అందుబాటులో ఉన్నారు కదా, గుట్ట డెవలప్మెంట్కి సహకరించడం సిద్ధంగా ఉన్నారు. ఖచ్చితంగా భూమి కోల్పోతున్న వాళ్ళకు ఏదో పద్ధతిలో ఉపాధి కూడా చూపించాలి. నష్టపరిహారం అనేది కూడా ఇష్టం ఉన్నట్టు కాదు, ప్రస్తుత మార్కెట్ రేటు ప్రకారం ఇవ్వాలి. దాంట్లోనే ఉన్నాయి చట్టాల్లో. ఇవాళ ప్రస్తుత మార్కెట్ రేట్ ఎట్లుందో దాని ప్రకారం ఇస్తే ఇవాళ కుటుంబాలకు సంబంధించి ఉపయోగం జరుగుతుంది తప్ప నువ్వు అడ్డికి పావుషేరు గుంజుకునే పద్ధతి ఉంటే మరి ఏ రకంగా ఈ కుటుంబాలు నిలబడతాయి? ఉన్న కాడికి ఉన్న 3 గుంటలు 4 గుంటలు అండబోయినాక ఏం చేసుకొని బతకాలి? ఇవాళ ఈ రోడ్ వస్తుంది, ఇక్కడ గుట్ట డెవలప్ అవుతున్నది, ఈ డెవలప్మెంట్లో మా పాత్ర ఏం లేకుండా పోతే ఆ వస్తున్న డెవలప్మెంట్లో ఉన్న భూమి ఏదో చేసుకొని బతికే అవకాశం లేకుండా పోతుంటే మరి ఏ రకమైన ఉపాధి ఉంటుంది మాకు? అందుకే అక్కడ ఉపాధి కల్పించాలి. నష్టపరిహారం కూడా ప్రస్తుత మార్కెట్ రేట్ ప్రకారం ఇవ్వాలి. ఇవాళ చెట్లు పోయినా ఇండ్లు పోయినా ఏ ఒక్కటి పోయినా దాన్ని క్యాలిక్యులేట్ చేసి ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. ఇస్తా అంటున్నారు, కానీ అది ఎక్కడ కూడా క్లియర్గా ఆ నుంచి ఈడి వరకు ఇచ్చిన లిస్టులో అన్ని ఊర్లకు సంబంధించిన చూసినా అన్ని తప్పుల తడకగా ఉన్నది. ఎక్కడ కూడా ఏదైతే నష్టం జరుగుతున్నదో వాళ్ళందరి పేర్లు లేవు, ఎంత నష్టం జరుగుతుందో పూర్తి వివరాలు లేవు, పోతున్న వివరాలు కూడా పూర్తి స్థాయిలో లేవు. అందుకే ఈ అర్రి బర్రీగా దొంగసాటుగా గుట్టు సప్పుడు కాకుండా చేయాల్సిన అవసరం ఏముంది గవర్నమెంట్కి? అందరి కోసం చేస్తున్నప్పుడు ఇక్కడ రోడ్ వేస్తున్నప్పుడు ఈ గ్రామ ప్రజలను పిలిచి అడగవచ్చు. ఇక్కడ రోడ్ వేస్తున్నప్పుడు వీళ్ళకు నోటీస్ ఇవ్వచ్చు, మీ భూములు పోతున్నాయి చుట్టుపట్టు, మీరు ఏదన్నా ఆబ్జెక్షన్స్ ఉంటే ఫలానా తేదీల గ్రామ పంచాయతీలో మీరు తెలియజేయండి అని చెప్పి. ఎక్కడ అసలు పబ్లిక్ హియరింగే లేదు, ప్రజాభిప్రాయ సేకరణ చేయనే చేయలేదు. మరి రోడ్ వేసేటప్పుడు ఇక్కడున్న ప్రజలకు అవసరాలు కనీసం పరిగణలోకి తీసుకోకుండా వాళ్ళ ఆలోచన లెక్కలోకి పెట్టకుండా రోడ్ ఎవరి కోసం?
రోడ్డు డెవలప్మెంట్ కోసమే అయినప్పుడు ఇక్కడున్న ప్రజల్ని పట్టించుకోవాల్సిన అవసరం ఉన్నది కదా. ప్రజలు ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు కూడా మాకు రోడ్ వద్దు, లేకపోతే మేము డెవలప్మెంట్ని అడ్డుకుంటాం అనట్లే. మా సంగతి ఏంది, నువ్వు వేస్తున్నావు మా సంగతి ఏంది అని అడుగుతున్నారు. ఒక న్యాయమైన డిమాండ్ని పబ్లిక్ నుంచి లేవనెత్తుతున్నప్పుడు దీనికి పూర్తి స్థాయిలో బాధ్యత ప్రభుత్వానిదే. ఇప్పుడు ఏదైతే ఇక్కడ వేస్తున్న రోడ్డుకు సంబంధించి ఇక్కడ కాదు, ఎక్కడ నిర్వాసితులు ఉన్నా, ఎక్కడ అన్యాయం జరిగినా ప్రజలు ఐక్యంగా ఉంటే ఖచ్చితంగా సాధించుకున్నారు. ఇవాళ దత్తాయిపల్లి గ్రామంలో కూడా ఏదైతే గ్రామ ప్రజలు ఉన్నారో లాస్ అవుతున్న వాళ్ళు 67 మంది కానీ ఇంకెక్కువ మంది వెళ్ళిన లిస్టులో వెళ్ళిన వాళ్ళు ఇంకెక్కువ మంది ఉన్నా అందరం ఒక యూనిటీగా ఉండి ఖచ్చితంగా ఒక మాట మీద ఒకటే గొంతుగా ఉంటే కేసీఆర్ అయినా దిగొస్తాడు, ప్రధానమంత్రి అయినా దిగొస్తాడు. కాబట్టి మనము ఒకటే అడుగుతా ఉన్నాం, దీనికి సంబంధించి రీసర్వే చేయాల్సిన అవసరం ఉన్నది. తిరిగి తక్షణం మార్కింగ్ చేసిన తర్వాత అందరికీ మీరు అప్పుడు ఫ్రెష్గా నోటీస్ ఇచ్చి ఎవరో ఎంత పోతుందో క్లారిటీ ఇచ్చిన తర్వాత ప్రభుత్వంతో చర్చలు జరపడానికి సిద్ధంగా ఉన్నాం తప్ప ఇప్పుడు పోయి అర్రీబర్రీగా మనం సంతకాలు పెట్టాల్సిన అవసరం లేదు. అందుకే గ్రామ ప్రజలందరినీ ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇంత పెద్ద సమస్య, మన బతుకు తెరువు సమస్య, ప్రజల్లో ఇంకా చూద్దాంలే ఆయనకొస్తే నాకు రాదా, ఆయనకొస్తే నాకు రాదా లేకపోతే అనే పద్ధతిలో ఉంటే మనం లాస్ అవుతాం. వీళ్ళే కాదు, ఈ 67 మందే కాదు, ఇవాళ గ్రామంలో ఉన్న ప్రజలందరూ కూడా వీళ్ళకి మద్దతు ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. ఈడంగా పోయింది, ఆయనకు కలబడ్డది, పెద్ద మనిషికి ఈడంగా రోడ్డు పోయింది, ఇంకొకసారి రాత్రిపూట ఇంకో కలబడితే ఈడంగా పోతుంది, ఈడంగున్న భూములు కూడా పోతాయి. మరి ఇప్పుడు ఒక బాటనే ఉండాలన్నా నాకు ఇంకో తొవ్వ కావాలని అంటే ఆయన ఏడంగా కలబడుతుందో ఏడంగా రోడ్డు వస్తుందో ఎవరు తెలవని పరిస్థితి ఉన్నది. అందుకే గ్రామ ప్రజలందరూ కూడా ఆలోచించి రాజకీయాలకు అతీతంగా మీరు ఏ పార్టీలలో ఉన్నది ఏ రాజకీయాలైనా చేయరు, కానీ మన పొట్టగొట్టే పని, మనకు అన్యాయం జరుగుతున్నప్పుడు ఇప్పుడు మనం ఒకరికోళ్ళ మద్దతు లేకుండా బక్కోళ్ళకు బలిసిన వాళ్ళకు తేడా అన్నట్టుగా మనం దూర దూరంగా ఉంటే కొలవరు. బడుగు జీవులు అందరు కలిసి ఏకం కావాల్సిన అవసరం ఉన్నది. మనం ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ రోడ్ ఎమ్మటి పోతున్న ప్రతి ఒక్కరికి నష్టపరిహారం ప్రస్తుత మార్కెట్ రేట్ కట్టించేంత దాకా గ్రామం అంతా కదలాలి. ఈ 67 మంది సమస్య కాదు, ఇది ఊరు మొత్తం సమస్య. ఈ ఊరే కాదు, ఇక్కడ పోతున్న మండల ప్రజలకు సంబంధించిన సమస్యగా మారుతుంది ఇది. రేపు ఈ డెవలప్మెంట్ వస్తున్నది అని అంటే మనం సహకరిస్తూనే వస్తున్నది. మరి సహకరిస్తున్నారంటే దత్తాపల్లి ఊరికి వెళ్ళిపోయిందంటారు తప్ప వెంకటేశం భూములకి వెళ్ళిపోయిందో లేకపోతే మల్లయ్య భూములకి వెళ్ళిపోయిందో అన్నారు కదా. అది మనకు జరుగుతుంది, కానీ ఊరి మీదకి వెళ్ళిపోయింది, ఊరికి వస్తుంది ఆ పేరు, మంచి వచ్చినా చెడు వచ్చినా. కాబట్టి గ్రామ ప్రజలుగా మనము ఇక్కడ నష్టపరిహారం మాకు అందరికి ఇవ్వాల్సిందే అనేది కనుక మనం గట్టిగా డిమాండ్ చేసినప్పుడు ప్రభుత్వం నుంచి కదలికి వస్తుంది. అందుకే ఊరు ప్రజలందరూ కూడా ఇవాళ ఈ 67 మంది 70 మంది కాకుండా గ్రామ ప్రజలందరూ కూడా రాజకీయాలు అతీతంగా మద్దతు చేయాల్సిన అవసరం ఉన్నది. ఇప్పుడు ఏదైతే మార్కింగ్ చేసినారో దాన్ని మార్చి మళ్ళీ రీసర్వే చేసి మార్కింగ్ ఇచ్చి వాళ్ళ పూర్తి డీటెయిల్స్ ఇచ్చిన తర్వాత మనం ఒకసారి ఇవాళ ఈ మంది కాదు ఎంతమంది నష్టపోతున్నారో అందరినీ దీనికి సంబంధించి ఒక కమిటీ వేసుకోండి. ఇప్పుడు ఏదైతే కొండాపురంలో చేసినామో KCR ఫామ్ హౌస్ రోడ్డు బాధితుల సంఘంగా ఇక్కడ కూడా ఈ గ్రామంలో కూడా మీరే పెద్దలుగా నిర్ణయించి అందరినీ కలుపుకపోయి పనిచేసేటోళ్ళని ఒక కమిటీ వేసి ఒక కన్వీనరు, ఇద్దరు కో కన్వీనర్లని మిగతా సభ్యులుగా పెట్టుకొని ఒక 10 మంది ఉంటే ఉన్న 67 మందిని ఒకేసారి సమాచారం జిల్లా నుంచి మేము ఇవ్వలేము. ఉదాహరణకు నలుగురు ఉన్నారు, 10 మంది ఉన్నారు, ఇన్ఫర్మేషన్ ఇస్తే అందులో ఒకరో ఇద్దరు ముందు పడితే వాళ్ళకి చెప్తే అందరికి చెప్తారు. ఇప్పుడు ఈ ఊరు ఇలా ఈ ఊరే ఉన్నది, మనం కదిలితేనే కాదు. ఇప్పుడు గవర్నమెంట్ కూడా ఏం చేస్తుందంటే చాలా తెలివిగా గడ్డిపోసలను విడివిడిగా చేస్తే తెంపడం ఈజీ. అదే గడ్డిపోసల్ని ఒక దగ్గర పురిమేని ఎంటు వేస్తే దానికి ఎంత బలం వస్తుంది మనకి ఎరికి, ఏనుగును కట్టించేంత బలం వస్తుంది ఐక్యంగా ఉంటే. మనం కూడా గ్రామాల్లో ఏం చేస్తున్నారంటే ఒక ఊరు తెలవకుండా ఒక ఊరిని పిలిచి మాట్లాడుతున్నారు అధికారులు, ఒక్కొక్క ఊరితో మాట్లాడుతున్నారు. ఈ ఆయనతో ఏం మాట్లాడిండో ఈయన తెలియదు, ఈయనతో ఏం మాట్లాడిండో ఆయనకు తెలియదు. మరి ఇంత షార్ట్ మాట వ్యవహారం అవసరం లేదు. ఇది ప్రజలకు సంబంధించి జరుగుతున్నప్పుడు మొత్తం ఓపెన్గానే ఉండాల్సిన అవసరం ఉంది. అందుకే అన్ని గ్రామాలలో కూడా ప్రజలు కదులుతున్నారు. ఈ గ్రామాలకు సంబంధించిన కమిటీలు వేస్తున్నాం. అట్లా అన్ని గ్రామాలకు సంబంధించిన వాళ్ళతో ఒకరోజు మీటింగ్ కూడా పెట్టి, మండల స్థాయిలో మీటింగ్ పెట్టి, యాదగిరిగుట్ట కూడా ఉన్నాయి, ఇప్పుడు గ్రామాలు పోతున్నాయి, వాళ్ళు కూడా ఏకమవుతున్నారు, అక్కడ కూడా వెళ్తాం మేము. వాళ్ళందరితో కూడా ముందు మన మండలానికి సంబంధించి ఈ గ్రామాలన్నీ కమిటీలుగా అయిన తర్వాత త్వరలో ఒక మండల సమావేశం డేట్ మీ గ్రామ కమిటీతోటి మిగతా గ్రామ కమిటీలకు సంబంధించి పిలిచి మండలంలో ఒక డేట్ నిర్ణయించుకొని మనం ఎంఆర్ఓ ఆఫీస్ కాడ కూర్చుందామా లేకపోతే ఏ పద్ధతిలో చేద్దామనేది కూడా పైనుంచి రాష్ట్ర స్థాయి నుంచి కూడా సలహాలు తీసుకుందాం. ఆ పద్ధతుల్లో ఏ గ్రామంలో మనకు గంటెడు భూమి కూడా అన్యాయం జరగకుండా మనం కొట్లాడి దానికి కరెక్ట్ నష్టపరిహారం వచ్చేటట్టుగా నిలబడదామనేది ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, దత్తాయపల్లి గ్రామంలో ఒక కమిటీని వేసుకొని మనం ఈ నిర్వాసితుల కమిటీగా ముందుకు పోయి ప్రతి ఒక్కరం దీంట్లో గ్రామ ప్రజల మద్దతు కూడా తీసుకొని అందరం ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. ఏ రాజకీయాలు ఉన్నా ఆయన ముందు పడ్డ ఆయన ఏ పార్టీ, ఎన్నుకున్న ఆయన ఏ పార్టీ, ఈ కోడిగుడ్డు మీద ఈకలు పీకే పనులు కాకుండా మనం దీనికి సంబంధించి నష్టపరిహారం రావాలి, ఎవరైతే సరిగ్గా ఉన్నారు, ఎవరైతే పని చేస్తారు అనేది మీరు ఆలోచన చేసి అట్లా ఒక కమిటీగా ఫామ్ అయ్యి మనం ముందుకు పోతే తప్ప దీనికి పరిష్కారం లేదు. ఏదైనా కొట్లాడి సాధించుకున్నాం తప్ప ఇవాళ ఈ తెలంగాణనైనా 12 మంది వీరుల ప్రాణ త్యాగాల ఫలితంగా ఆవిర్భవించింది తప్ప ఇంకోటి కాదు, కొట్లాడడం ఏది రాలే. అందుకే మనం రేపు రానున్న రోజుల్లో ఇది ఇంతటితో ఎమ్మటే ఒకటేసారి సెటిల్మెంట్లు అయిపోతుందా, ఇద్దరు పొడిగేస్తామా, ఏదైనా కానీ గవర్నమెంట్ నుంచి ఎట్లుంటుంది వర్షం, కానీ మనం మాత్రం సిద్ధంగా ఉండాల్సిన అవసరం ఉన్నది. అందుకే ఈ దత్తాయపల్లి గ్రామం ఒక చైతన్యయుతంగా ముందుకు పోవాలని చెప్పి సందర్భం కోరుతా ఉన్నా. నేను చెప్పిన దాంట్లో 2-3 ఇన్నా రెండు గోరీలని ఆ వల్లపల్లది ఉన్నట్టు పాపం 2 గోరీలను కూడా వేసిరని చెప్పి, ఇప్పుడు వెంకటేష్ వాళ్ళ నాన్నది కూడా ఆడ స్తూపాలు ఉన్నాయి, 2 స్తూపాలు, అవి కూడా కనపడకుండా పోయే ప్రమాదం ఉన్నది. మరి కనీసం అక్కడ వేసేటప్పుడు మరీ ఇక్కడ కాంట్రాక్టర్ ఏం చేసుకుంటావో చేసుకోపో, మేము ఇటనే వేస్తామనే పద్ధతిలో అంత మూర్ఖంగా మాట్లాడుతున్నారని చెప్పారు గ్రామస్తులు. మరి ఇది ఎక్కడ కూడా లేదు. అసలు మన అనుమతి లేనిది రోడ్డు కాదు కదా, భూమి టచ్ చేయడానికి లేదు.
కేసులు కూడా పెట్టారు.
వ్యక్తి కేసులు కూడా పెట్టినానంటే మరి ఇంకా దుర్మార్గం అది. మన వ్యక్తిగత ప్రాపర్టీ, మనకు భారత రాజ్యాంగం ఇచ్చిన హక్కు, వ్యక్తిగత స్వేచ్ఛ పైన దాడి చేసే అధికారం ఎవరికి లేదు.
వాడు మన హక్కు పైన, మన భూమి పైన ఆ గవర్నమెంట్ కానీ ఎవడైనా కానీ ఒక పద్ధతి ప్రకారం రావాల్సింది తప్ప మేము గుంజుకుంటా అంటే కుదరదు. మరి అందుకే ప్రభుత్వం ఏ కనీస జాగ్రత్తలు పాటించకుండా ఇట్లా చేయడం అనేది సరైనది కాదు. దీన్ని మనం తీవ్రంగా ఖండిస్తూ ఒక ఐక్యంగా ఉండాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మనమందరం ముక్తకంఠంతో ఖచ్చితంగా ఆదుకోవాలని చెప్పి కూడా మనం ప్రభుత్వాన్ని డిమాండ్ చేయాల్సిన అవసరం ఉంది. ఆ పద్ధతుల్లో మనం పోరాటం చేస్తే తప్ప ఇంకోటి కాదనేది కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, మనం ఖచ్చితమైన నష్టపరిహారం సాధించే వరకు కూడా మేము భూ నిర్వాసితుల కమిటీగా, KCR farm house road బాధితుల సంఘంగా పూర్తి స్థాయిలో మీకు అండగండా ఉంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు.